సోదర బంధువులకు doctor J Reddy education channel intellectual Kshatriyas ఛానల్కు స్వాగతము. ఈ ఛానల్లో మీకు భారతీయ జియోగ్రఫీ, హిస్టరీ, కల్చర్, హ్యూమన్ ఈకాలజీకి చెందిన టాపిక్స్ను క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇది Telugu Series. Telugu సిరీస్లో ఫార్టీ ఫైవ్ నలభై ఐదులో సబ్ హెడింగ్ ఏమిటంటే పురాతన జిల్లాలు, చారిత్రాత్మక జిల్లాలు, అవిభాజిత జిల్లాలు, old districts, అన్డివైడెడ్ డిస్ట్రిక్ట్స్ అనే టాపిక్ కింద దక్షిణ సర్కారు అంటే Andhra Pradesh కు సీమాంధ్రకు చెందిన దక్షిణ సర్కారు, తీర సర్కారులో కృష్ణా నదికి దక్షిణ ప్రాంతముపై ఉండే జిల్లాలు, ఓల్డ్ జిల్లాలు మూడే తీసుకున్నాను. guntur సీమ, ప్రకాశం, ongole, nellore సీమ. అందులో ఓల్డ్ తాలూకాల గురించి ఈ దినం మీకు చెప్తాను. ప్రస్తుతము ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ దసరా టైంలో రికార్డ్ చేయబడినది. మనకు మండలాలు ఉన్నాయి కాబట్టి ఓల్డ్ జనరే ఓల్డ్ టైం డిస్ట్రిక్ట్స్ చాలా మందికి తెలియదు అనమాట. ఆ ఓల్డ్ టైం డిస్ట్రిక్ట్స్ తాలూకాల గురించి తెలుసుకుంటే మీకు హిస్టారికల్ అనెక్డోట్స్ వాటిని గురించి చక్కగా అవగాహన ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా మనం ఇప్పుడు సెర్చ్ చేస్తే మోడర్న్ థర్టీ త్రీ ఆర్సో ఉన్నాయి. ఇప్పుడు సీమాంధ్ర డిస్ట్రిక్ట్లు తెలంగాణలో కూడా దాదాపు అంతే ఉన్నట్టున్నాయి, వస్తాయి. ఈ జనరేషన్స్కు ఏ డిస్ట్రిక్ట్స్ ఏమిటైనా తెలియకపోవచ్చు కాబట్టి దీనివల్ల లబ్ధి పొందవచ్చు. అంటే ఈ టైటిల్ ఆఫ్ the topic ఏంటంటే ఓల్డ్ తాలూక్స్, పురాతన తాలూకాలు, డిస్ట్రిక్ట్స్. I have taken దక్షిణ సర్కారు, పశ్చిమ సర్కారు ఇన్ సీమాంధ్ర ప్రదేశ్. ఈ Telugu Series అన్ని ఇక్కడ మీకు పట్టిక ప్రకారం చూపిస్తున్నాను. మీకు ఏది ఇంట్రెస్ట్ అయితే అది ఎంపిక చేసుకొని చూడవచ్చు. మనం ఇప్పుడు ఫార్టీ ఫైవ్లో ఉన్నాము, నలభై ఐదు. సౌత్ సర్కార్స్, ఏపీ, పాత డిస్ట్రిక్ట్స్, పురాతన తాలూకాలు, old districts, TALUKS. ఇది ప్రీవియస్ ప్రజెంటేషన్స్. ఇంకా ప్రీవియస్ ప్రజెంటేషన్స్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి కూడా ప్రీవియస్ Telugu Series ప్రజెంటేషన్సే, ఇవి కూడా Telugu Series ప్రజెంటేషన్సే. ఇవన్నీ నేను ఇక్కడ South Asia maps J Reddy YouTube education ఛానల్లో మీకోసం పొందుపరిచాను, చూడవచ్చు. తొమ్మిది వందల దాకా ఉన్నట్టున్నాయి. లేటెస్ట్ సిరీస్లో కొన్ని తెలుగులో చూపిస్తూ ఉన్నాను. Same map as before. నేను ఇది చూపిస్తాను, తర్వాత ఆంగ్లంలో డిస్ట్రిక్ట్స్ కూడా చూపిస్తాను.
ఈ నేను చెప్పబోయే ఈ పాత జిల్లాలు తాలూకాలన్నీ టెహసీల్స్ మీకు ఇక్కడ చూపించాను. నా ప్రొనౌన్సియేషన్లో మీకు ఏమన్నా పొరపాటుగా ఉంటే ఇక్కడ వీటిని మీరు ఒకసారి చూడవచ్చు, అర్థం చేసుకోవచ్చు. దాదాపు ఇక్కడ చూపించాను. guntur జిల్లా, ongole జిల్లా, సింహపురి అంటే nellore జిల్లా. ఆంగ్లంలోను యాజ్ వెల్ యాజ్ తెలుగులోను చూపించాను. సౌత్ సర్కార్స్ అంటే ఇక్కడ నేను సర్కార్ రీజియన్లో south of Krishna river, north of Pulicat Pulicat lake ఆ ప్రాంతం గురించి మాత్రమే చెబుతున్నాను. అన్ని సర్కారు జిల్లాలు చెప్తే ఓవర్ హెల్మింగ్గా ఉంటాయని కొన్ని సబ్ రీజన్స్ గురించి మాత్రం చెబుతున్నాను. ఇక్కడ నేను డిస్కషన్ చేస్తాను, తర్వాత నీకు వేరే వేరే మ్యాప్లో చూపిస్తాను. వాటి ఇందులో నేను తాలూకాలు మాత్రమే కాకుండా కొన్ని ఇంపార్టెంట్ ల్యాండ్ మార్క్స్ కూడా పెడతాను. కొన్ని తాలూకాలు నేను ఒమిట్ చేసి ఉండవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. This is to make them very simple, brief and clarity. This is done intentionally. ఇది nellore పాయంఘాట్ ప్రాంతం, అంటే లో లయింగ్ ప్రాంతం. ఇది అప్లాండ్ రీజన్, బాలాఘాట్ ప్రాంతం, హిస్టారిక్ టర్మ్స్ అవి. ఇది ఇంతకుముందు ఆర్కాట్ నవాబుల ప్రాంతంలో ఉండేది, nellore సీమ అనేవాళ్ళు. ఎయిటీన్ హండ్రెడ్ ఓ వన్లో ఆర్కాట్ నవాబు ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్కి ఇచ్చేశారు. అది అప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీలో జాయిన్ చేశారు. ఇది వెలికొండ మౌంటైన్ రేంజెస్, ఇక్కడ బ్రాడ్గా చూపిస్తున్నాను. Pulicat lake, Sriharikota island, barrier island, Chittoor, Chengalpattu. ఇది ఆర్కాట్ రీజియన్. ఇది బారామహల్ రీజియన్, కడప జిల్లా, కర్నూలు జిల్లా, నన్ నల్లమల. ఇది పాలమూరు జిల్లా, మహబూబ్ నగర్, నల్లగొండ జిల్లా, కృష్ణా జిల్లా. ఇది వెలుకొండ మౌంటైన్ ప్రాంతము. ఇదంతా అంటే ఈస్టర్న్ ఘాట్స్ లాగా తూర్పు కనుమలకు వేరే వేరే ప్రాంతంలో వేరే వేరే పేర్లు ఉంటాయి. ఇక్కడ Udayagiri historic city and fort, Vijayanagara రాజుల యొక్క ఆధీనంలో ఉండేది ఉదయగిరి అండ్ ఆత్మకూరు. ఇది ఇక్కడ పెన్నా నది వెళ్తుంది అనమాట, గంగాసాగర్లో కలిసిపోతుంది nellore సీమ నుంచి. ఆత్మకూరు, ఇది పొదలకూరు, ఇది రాపూరు, ఇది వెంకటగిరి. ఇది western side close to Velikonda mountain ranges వైపు ఉంటాయి. గంగాసాగరం వైపు కావలి అండ్ కొవ్వూరు. nellore గుర్తు పెట్టుకుంటే నార్త్లో బుచ్చి ఉంటుంది, ఇక్కడ కొవ్వూరు ఉంటుంది. నార్త్లో పినాకిని రివర్ ఇక్కడ వెళ్తుంది కాబట్టి సదరన్ ప్రాంతంలో ఇందుకూరుపేట ఉంటుంది. Gudur railway junction, Vakadu major educational centre, Naidupeta southern part, Sullurpeta. ఇక్కడ స్వర్ణముఖ నది స్వర్ణముఖి నది వెళ్తుంది, అది చంద్రగిరి ప్రాంతం నుంచి వస్తుంది. ఇక్కడ ఫేమస్ బర్డ్ శాంక్చురీ ఉంటుంది, దాని పేరు నేలపట్టు అంటారు. అంటే దొరవారి సత్రంకు దగ్గరలో ఉంటుంది. సూళ్ళూరుపేటకు దాదాపు పది కిలోమీటర్లు నార్త్లో ఉంటుంది. ఇది పెమ్మారెడ్డిపాలెం అని కవి కోకిల దువ్వూరు రామిరెడ్డి గారి విలేజ్, వేరే చూపిస్తాను. అది పెమ్మారెడ్డిపాలెం అంటే అది nellore కు నార్త్లో ఉంటుంది. వారు nineteen forty seven Radcliffe award time తర్వాత టూ ఫ్యూ వీక్స్లో చనిపోయారు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. చాలా గ్రేట్ సెల్ఫ్ మేడ్ పోయెట్ కవి కోకిల దువ్వూరు రామిరెడ్డి గారు. వారి యాక్చువల్ విలేజ్ గూడూరు అని చదివాను, ఏ గూడూరు కరెక్ట్గా తెలియదు, గూడూరు జంక్షన్ తెలియదు, nellore వాసులు పెట్టవచ్చు. కానీ వాళ్ళు ఆయన జీవితం అంతా ఎక్కువ పెమ్మారెడ్డిపాలెంలోనే గడిచిపోయింది కాబట్టి పెమ్మారెడ్డిపాలెం ఆయన నేటివ్ విలేజ్ లాగానే కన్సిడర్ చేయవచ్చు. ఇది ongole జిల్లా. వెస్టర్న్ పార్ట్ కర్నూలు కందనవోలు జిల్లాలో ఉండేది. తర్వాత ఆ nellore సీమ నుంచి కొన్ని తాలూకాలు, guntur నుంచి కొన్ని తాలూకాలు కలిపి prakasham district, ongole డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేశారు. నేను రెండు పదాలు ఇంటర్చేంజబుల్గా వాడుతూ ఉంటాను. వెస్టర్న్ పార్ట్ ఇక్కడ వెలికొండ రేంజెస్, ఇక్కడ నల్లమల రేంజెస్ ఉంటాయి. గిద్దలూరు, బేస్తవారిపేట అండ్ ఇది చలమ అనే గార్జీ ఉంటుంది ఇక్కడ బేస్తవారిపేట. మోక్షగుండం అనేది మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఫేమస్ ఇంజనీర్, ఆయన దివాను అంటే వజీరు, ముఖ్యమంత్రి, ఆ ప్రైమ్ మినిస్టర్ లాగా. ఆ రాజర్షి నాలవాడి ఆ వాడయారు, కృష్ణరాజ వాడయారుకు ఆయన దివాన్గా పనిచేశారు. వాడయారు వారు దాదాపు వరల్డ్ వార్ టూ ఎండ్ టైంలో చనిపోయారు. ఆయన వాడయారు ఆఫ్ మైసూరు రాజా. మోక్షగుండము వారి పూర్వీకుల గ్రామం. వాళ్ళ పూర్వీకులు చిక్బలాపూర్ ప్రాంతం అంటే కోలార్ ప్రాంతంలో సెటిల్ అయిపోయారు. కాకర్ల అనేది త్యాగరాజ సంగీత విద్వాంసుల వాళ్ళ పూర్వీకుల విలేజ్, అది కూడా ఖమ్మం దగ్గరే ఉంటుంది. ఖమ్మం ఇక్కడ పెద్ద చెరువు ఉంటుంది, మార్కాపురం, ఇది రైల్వే స్టేషన్. ఎర్రగుండపాలెం, చింతల అనే ఒక గార్డ్ ఉంటుంది. ఇక్కడ Srisailam, Amrabad forest area upland region ఉంటే అక్కడ పనికి. ఇక్కడ ఈస్టర్న్ రీజన్ లో అద్దంకి ఉంటుంది, తుర్లపాడు, దర్శి, కనిగిరి, పామూరు, కందుకూరు, కొండపి. కందుకూరు ఇంతకుముందు nellore జిల్లా సీమలో ఉండేది, ongole. ఇక్కడ గుండ్లకమ్మ పోతుంది అనమాట, Gundlakamma river. Chirala and Karamchedu famous village అన్నమాట. ప్రముఖ సినీ నిర్మాత దగ్గుపాటి రామనాయుడు గారి నేటివ్ విలేజ్ ఇది పర్చూరు. ఇంతకుముందు guntur లో ఉండేది, తర్వాత ongole జిల్లాలోకి మార్చారు. ఇది సౌత్ ఆఫ్ కృష్ణా రివర్లో, ఇది కృష్ణా రివర్ ఇక్కడ. ఇదంతా guntur సీమ అన్నమాట. ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు సర్కారు ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత కొన్నాళ్ళు ఇది బసాలత్ జంగ్ అని ఆ నిజాం అలీ ఖాన్ సోదరుల ఆధ్వర్యంలో ఉండేది. ఆయన చనిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేసారనమాట. తర్వాత ఇక్కడ ఆర్కాట్ నవాబ్ ఇచ్చిన తర్వాత మొత్తం అది మద్రాస్ ప్రెసిడెన్సీలో కలిపారు. ఇది మాచెర్ల, పల్నాడు, పిడుగురాళ్ళ, ఇది కృష్ణానదికి ఇక్కడ ఉంటాయి. సత్తెనపల్లి, తాడికొండ. అప్లైన్ రీజియన్ నరసరావుపేట, వినుకొండ ఉంటాయి. ఇక్కడ ఈస్టర్న్ పార్ట్ guntur ఉంటే ఇది మంగళగిరి. ఇది ఏమని అమృతలూరు, బాపట్ల అండ్ పల్లపట్ల అండ్ రేపల్లె, తెనాలి.
ఆ మూడు జిల్లాలు చూపించాను కదా, దా ఆ జిల్లాలను మీకు ఇది హిస్టారికల్ మ్యాప్స్లో చూపిస్తాను ఇక్కడ మీకు. ఇది రాడ్క్లిఫ్ టైం మ్యాప్స్ అన్నమాట, అంటే పార్టీషన్ టైం మ్యాప్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇది అప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీ ఉండేది కదా, మద్రాస్ ప్రెసిడెన్సీలో అప్పుడు ఇది బళ్ళారి జిల్లా, ఇది సీడెడ్ డివిజన్ అంటే రాయలసీమ డివిజన్, దత్తమండలం అనేవాళ్ళు, బళ్ళారి కర్నూలు. మనం ఇప్పుడు ఇది పులికాట్ లేక్, దక్షిణ ప్రాంతంలో తమిళసీమ, ఉత్తర ప్రాంతంలో తెలుగు సీమ. ఇది విజయనగర సామ్రాజ్యంలో అలా ఉండేదన్నమాట. nellore డిస్ట్రిక్ట్ చూడండి, ఇక్కడ మార్కాపురము, గిద్దలూరు, ఎర్రగొండపాలెము ఇవన్నీ అప్పుడు కర్నూలు జిల్లాలో ఉండేటి, ఓల్డ్ మ్యాప్ కదా కాబట్టి. ఇది guntur జిల్లా, ఇక్కడ అద్దంకి అండ్ ongole అప్పుడు guntur ప్రాంతంలో ఉండేది కాబట్టి ఇక్కడ ఉంది. గుండ్లకమ్మ రివర్ ఇట్లా పోతుంది. ఇది సౌత్ ఆఫ్ కృష్ణా రివర్. ఇది చూశారు కదా ఓల్డ్ మ్యాప్. ఇది న్యూ మ్యాప్. ఇది ఇందులో కొన్ని ప్లేసెస్ చూపిస్తున్నాం. ఇది శ్రీహరికోట బ్యారియర్ ఐలాండ్ కదా, ఇది పులికాట్ లేకు, సూళ్ళూరుపేట. ఇది దొరవారి సత్రం వద్ద ఇక్కడ నల్లపట్టు అనే ఇంపార్టెంట్ బర్డ్ శాంక్చురీ ఉంటుంది అనమాట. ఇది నేలపట్టు, సారీ నేలపట్టు. అది వెలికొండ నల్లమల రీజన్లో మనం ఇది పెంచలకోన అనేది వెలికొండ ప్రాంతంలో ఫేమస్ శ్రైన్ అనమాట. పొదలకూరుకు వెస్ట్ ప్రాంతంలో ఉంటుంది. ఇది కందలూరు రిజర్వాయర్ కాబట్టి ఇక్కడే ఉంటుంది అది. యా పెంచలకోన. ఇది గార్జ్, చిన్న గార్జ్. దాని గురించి నేను వేరే వీడియోలో ఆంగ్లంలో చెప్పాను చూడండి. ఇప్పుడు మనం ఇది వెలుకొండ మౌంటైన్ రేంజెస్, ఇది నల్లమల కాబట్టి ఇది గిద్దలూరు, ఇది కంభం. కంభంకు నార్త్లో కాకర్ల విలేజ్ ఉంటుంది. త్యాగరాజ వాళ్ళ పూర్వీకులు ఇక్కడ నుంచే వచ్చారు. మీరు ఖమ్మం చూస్తే ఇది కాకర్ల, ఈ విలేజ్ నుంచే వచ్చారు వాళ్ళు. అది ఖమ్మంకు సౌత్ ప్రాంతంలో మోక్షగుండం ఉంటుంది. ఇక్కడ మోక్షగుండం చూస్తున్నారు కదా, అది మోక్షగుండం విశ్వేశ్వరయ్య వారి పూర్వీకులు వచ్చారు. సేమ్ ఇక్కడ చూపిస్తున్నాను మీకు. యా నల్లమల, వెలికొండ రేంజెస్, nellore. ఇవన్నీ మీరు ఆంగ్లంలో ఈ డిస్ట్రిక్ట్స్ ఒకటేసారి చూడు. ఈ డిస్ట్రిక్ట్స్ ఇది లేటెస్ట్ మ్యాప్ చూపిస్తున్నాను. ఆఫ్టర్ ఫార్మేషన్ ఆఫ్ ప్రకాశం. ఇంతకుముందు మ్యాప్లో ప్రకాశం జిల్లా లేదు, ఇది కర్నూలు ఉండేది, ఇది nellore ఉండేది. guntur జిల్లా నుంచి కొన్ని ప్రాంతాలు, నార్దర్న్ పార్ట్ ఆఫ్ nellore నుంచి Prakasam district, very big district అన్నమాట. ప్రకా నైన్టీన్ థౌజండ్ స్క్వేర్ కిలోమీటర్స్ అంటే లెబనాన్కు దాదాపు టూ టైమ్స్ ఉంటుంది. అది పెద్ద డిస్ట్రిక్ట్. ఇది ఈ ప్రాంతం నుంచి చూస్తున్నాం. ఇక్కడ ఆంగ్లంలో మీకు తాలూకాలన్నీ పొందుపరిచాను, ఒకసారి ఇక్కడ చూపిస్తాను.
యా ఇది పులికట్ లేకు. ఇంతకుముందు ఇది నార్త్ ఆర్కాట్ డిస్టిక్లో ఉండేది. చిత్తూరు డిస్టిక్ను నార్త్ ఆర్కాట్ నుంచి కొన్ని ప్రాంతాలు nellore సీమ నుంచి చిత్తూరు డిస్టిక్ట్ నైన్టీన్ వన్ వన్లో ఫామ్ చేశారు. Sullurpeta, Naidupeta, Vakadu, Gudur railway junction, Nellore, Indukurpet, Buchi, Kovvur, Kavali. ఇది గంగా సాగరం తీరాన ఉంటాయి. ఇది వెలికొండ ప్రాంతంలో ఇక్కడ ఉదయగిరి, ఆత్మకూరు, పొదలకూరు, రాపూరు, వెంకటగిరి చూస్తున్నారు, వింజమూరు. ఇది ప్రకాశం డిస్టిక్కి వెళ్తే నల్లమల ప్రాంతంలో ఎర్రగొండపాలెం, మార్కాపూరు, బేస్తవారిపేట, గిద్దలూరు చూపిస్తున్నారు. దర్శి అండ్ కనిగిరి, పామూరు అండ్ కందుకూరు, కొండపి, ongole, మద్దిపాడు, చీరాల, పర్చూరు, అద్దంకి. guntur జిల్లాలో ఈ తాలూకాలు చూపిస్తారు. ఇది మాచర్ల, పల్నాడు, పిడుగురాళ్ళ, వినుకొండ, నర్సరావుపేట, సత్తెనపల్లి, మంగళగిరి, guntur, తాడికొండ. ఇక్కడ పల్లిపట్ల, బాపట్ల, ఇవన్నీ తెనాలి, రేపల్లె, చేబ్రోలు, వేమూరు ఆ ప్రాంతాలు అన్నమాట. ఇక్కడ నేను కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారి విలేజ్ చూపించాను. అది నేను వేరే ప్రజెంటేషన్ పెట్టాను, పెమ్మారెడ్డిపాలెం విలేజ్. అది చూడండి. ఇది Pinakini river north north of Nellore ఉంటుంది, ఫ్యూ కిలోమీటర్స్. వారు నైన్టీన్ ఫార్టీ సెవెన్ సెప్టెంబర్లో వారు స్వర్గారోహణం చేశారు. ఈ డిస్ట్రిక్ట్స్ నీకు తాలూకాలు ఎందుకు చెప్తున్నానంటే పార్టీషన్ టైం అప్పుడు దాదాపు three twenty three fifty districts ఉండేవి సౌత్ ఏషియాలో. అంటే ఖైబర్ పాసు, కన్యాకుమారి, కలాతు, కచ్చా నుంచి కామరూప్ వరకు. అంటే అప్పుడు ఆ త్రీ ఫిఫ్టీ డిస్ట్రిక్ట్స్ నేర్చుకొని ఒక్కొక్క డిస్టిక్లో మీరు మూడు తాలూకాలు ప్రాంతాలు గుర్తుపెట్టుకుంటే ఇప్పుడున్న nine hundred or so thousand districts or so in South Asia ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అండ్ ఆల్సో జేమ్స్ రనెల్, ఆ బ్రిటిష్ జియోగ్రాఫరు, అప్పటి నుంచే డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ ఇండియాలో జరిగింది. British battle of Plassey and Prayag treaty తర్వాత, బ్యాటిల్ ఆఫ్ బక్సర్ తర్వాత అని చూపించాను. ఇది నేలపట్టు nellore లో చూపించాను, దాని గురించి మాట్లాడాను. ఇది old Arcot district, north Arcot, Sullurpeta. ఇది పులికాటు, శ్రీహరికోట బ్యారియర్ ఐలాండ్, నల్లపట్టు నేలపట్టు ఇక్కడ ఉంది, సుల్లూరుపేటకు దగ్గరలో ఉంటుంది. అది కూడా మాట్లాడుకున్నాము. ఇవన్నీ ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ తెలుగులో ఇంగ్లీష్లో పొందుపరిచాను.
నెక్స్ట్ మనము ఫార్టీ సిక్స్ ప్రాంతంలో ప్రజెంటేషన్లో rice grains and chess board అనేది చాలా సీరియస్ ఇష్యూ, ఎనిగ్మాటిక్. దాన్ని అదంతా మన పాపులేషన్కు, ఎకానమీకి, resource consumption, oil consumption, money creation, వీటి అన్నిటికీ ముడిపడి ఉంది అన్నమాట. చాలా మందికి అర్థం కాదు రైస్ గ్రెయిన్స్ చెస్ బోర్డులో పెట్టడం అంటే ఏమిటి, అది చిన్న విషయం కాదనమాట. ఆ విషయాన్ని మీకు చాలా కూలంకషంగా చాలా వీడియోల్లో పెట్టి చెప్తాను, చూడండి, చాలా అవగాహన పెరుగుతుంది. దానికి ముందు మీకు పెద్ద నంబర్లు ఏమిటి అని అర్థం కావాలి. Chess board big number, chess board పైన పెద్ద నంబర్లు, మెగా అంటే ఏమిటి, గిగా అంటే ఏమిటి, తెరా అంటే ఏమిటి, పెటా అంటే ఏమిటి, ఎక్సా అంటే ఏమిటి, మెగా, గిగా, టెరా, పెటా, వీటిని ఎలా ఈజీగా మీరు ఆకలింపు చేసుకోగలరో చెప్తాను. ఎందుకంటే ఇది డిస్కస్ చేసేటప్పుడు ఈ నంబర్సే నేను ఎక్కువ వాడతాను. I don't want you get lost. మీరు దాన్ని ఫాలో కావాలి, అర్థం చేసుకోవాలి, మీ మేధస్సును పెంచుకోవాలనే అభిప్రాయంతో ఈ వీడియోస్ చాలా ప్రయాస పెట్టి చేస్తున్నాను. Want to share my four decades of passion. కాబట్టి దానికి ముందు ఇది మీకు ప్రజెంటేషన్ చూపిస్తాను, తర్వాత మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. Today we finish this one. Next ప్రజెంటేషన్లో కలుద్దాము. మీ అభిప్రాయాలు కానీ, క్రిటిసిజమ్స్ కానీ, కామెంట్స్ కానీ అన్నీ పోస్ట్ చేయవచ్చు. మీ భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia maps, J Reddy education channel, intellectual Kshatriyas channel.